ఆ తర్వాత మళ్ళీ ఇటుకొచ్చి చేస్తే ఏం అవసరం jagan కి?
హ్మ్. హ్మ్. అదే గదా!
నాకున్న అవగాహన మేరకు నేను విన్న మాటల ప్రకారం jagan ఒకసారి వాళ్ళే అంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళే, ఆయనతో మనం ప్రేమగా ఉన్నా పర్లేదు లేదా నార్మల్గా ఉన్నా పర్లేదండి, ఆయనకి వ్యతిరేకంగా మనం వ్యవహరిస్తామన్న ఒక మొక్కొచ్చిందంటే మాత్రం, లేదా మనం అసమర్థులు అని ఒకసారి ఫీలింగ్ వచ్చిందంటే Complete avoid.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఒక్కసారి చంద్రబాబు గారి దగ్గరికెళ్తే, లాస్ట్ టైం మీరు కూడా వినే ఉంటారు ఆ మాట. ఆయన జైలుకెళ్ళినప్పుడు నేనే తమ్ముళ్ళు చేశాను, ఆయన అన్యాయంగా జైల్లో పెడితే మాట్లాడాను, తీసుకొచ్చాను అది ఇది అన్నారు. ఆ టైంలో లిఫ్ట్ ఇచ్చిన చంద్రబాబు, ఆ టైంలో హెల్ప్ చేసిన చంద్రబాబు గారు రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చే విషయంలో నరసాపురం సీటు మీద ఆయన ఆశపడుతున్నాడని తెలుసు. జెండా వేదిక మీద ఓపెన్ గా అక్కడ పవన్ బాబు ఉన్నప్పుడు ఓపెన్ గా చెప్పేశారు రఘురామకృష్ణరాజు గారు ఆ వేదిక మీద. కానీ సీన్ కట్ చేస్తే ఆ సీటు వెళ్ళి బీజేపీ ఖాతాలో పడింది పొత్తులో భాగంగా. ఈయనకి ఎక్కడా లేదు. ఇప్పుడైనా సైకిల్ లిఫ్ట్ ఇవ్వబోతుంది ఆయనకి, ఏదో ఉండే నుంచి ఏదో అంటున్నారు. ఇప్పుడు అవసరం వచ్చిందా బాబు గారు? అప్పుడు పట్టించుకోలేని బాబు గారు ఇప్పుడు ఎలాగ పట్టించుకుంటారు?
బేసిక్గా ఓ రకంగా చెప్పాలంటే ఆయన నోరు ఒక రకంగా పనికొచ్చింది, ఓ రకంగా నష్టపరిచింది. ఆయనకి సీట్ ఇవ్వాలనుకుంటే చంద్రబాబు మొదటి దశలోనే ఇచ్చేవాడు.
అవును.
నరసాపురం సీటు బీజేపీ అడగల, దాని బదులు ఏలూరు, విజయవాడ అడిగింది.
హుహు. అవును.
విశాఖపట్నం అడగలేదనుకోండి, ముందుగానే వాళ్ళ కుటుంబంలో కాంప్రమైజ్ అయ్యి విశాఖపట్నం అడగలేదు.
విశాఖపట్నం కూడా అడగలేదా? విశాఖపట్నం ఏదో పురంధేశ్వరి గారి కోసం అడిగారు ఏదో అన్నారు.
విశాఖపట్నం కావాలని పురంధేశ్వరి అడగలేదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఒక ఒప్పందం జరిగింది భరత్కు ఉండాలనేసి.
ఓకే. అదే భరత్కి.
అందుకోసం ఆవిడ ఫస్ట్ నుంచి విశాఖపట్నాన్ని అసలు పార్టీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, గతంలో గెలిచిన సీట్ అని.
తమ్ముడు కోసం.
అందువలన విశాఖపట్నం అడగలేదు.
అదే. హ్మ్.
అడిగింది ఏంటి అంటే విజయవాడ కానీ ఏలూరు కానీ.
హ్మ్.
నరసాపురం అడగలే. నరసాపురం రఘురామకృష్ణరాజు పేరు ఫస్టే చెప్పాడు.
హ్మ్.
ఆయనకి ఇచ్చుకునేటట్టయితే మీ కోటాలోనే ఇచ్చుకోండి, మీరు ఆ సీటు ఉంచుకోండి అని చెప్పారు.
హ్మ్.
చిట్ట చివరిలో నరసాపురం యాడ్ అయింది.
హ్మ్.
అది కూడా ఏంటి, కావాలని చంద్రబాబు నాయుడు వదిలించుకోవడానికి.
హ్మ్.
రఘురామకృష్ణరాజుకి ఆ పని చేసి పెట్టడం. ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి కాదు, ఎవరికైనా పని చేసి పెడితే ప్రయోజనం అవుద్ది అనుకుంటే చేసి పెడతాడు చంద్రబాబు.
అవును. హ్మ్.
అంతేగాని ఆ పని చేశారు అని చెప్పేసి పని చేయించుకున్నాడంటే అర్థం ఏంటి, వాడు నా కింద ఉన్నాడు,
అంతేగా. హ్మ్.
నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నేను ఆదుకున్నా, మళ్ళీ తీసుకొచ్చి.